S eight news కి స్వాగతం. నందిగామ మండల కేంద్రంలో బుధవారం హై స్కూల్ ప్రాంగణంలో జరిగిన ఎంపీటీసీల వీడ్కోల సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు ఎమ్మెల్యే వీర్లపల్లె శంకర్, మాజీ ఎమ్మెల్యే చెవులపల్లె ప్రతాప్ రెడ్డిలకు ఉమ్మడి మండలాల మాజీ ఎంపీపీ ఎం శివశంకర్ గౌడ్ ఆధ్వర్యంలో ఘనంగా స్వాగతం లభించింది. తమ అభిమాన నేతలు వీర్లపల్లి, చౌలపల్లెల్లో ఎంపీటీసీ సభ్యులు, కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు పూల బొకేలు అందజేసి శాలువాలు కప్పి సాదరపూర్వక స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వీర్లపల్లె శంకర్ మాట్లాడుతూ టీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రజాప్రతినిధులకు అవమానాలే తప్ప ఎప్పుడు ప్రజలకు సేవ చేసే అవకాశం రాలేదన్నారు ఎమ్మెల్యే ఆరోపించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ శివశంకర్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు జంగం నరసింహులు, ఎంపీటీసీ కొమ్ము కృష్ణ, చంద్రపాల్ రెడ్డి, దేపల్ల కుమార్ గౌడ్, రాజు నాయక్, కాట్నా లతా శ్రీశైలం, కాట్నా మాధవి, ఎంకురాల కలమ్మ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఏళ్ళు ఏ పదవికి నేను ముందు ఉండి చేసుకోలేకపోయాను. ఎందుకంటే నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్న నా గ్రామ ప్రజలకు నేను ఏ పని ఒక్కటి ముందుండి చేసుకోలేకపోయాను. నా నా వాళ్ళకు నేను ఇచ్చిన మాట నిల నిలబెట్టుకోలేకపోయాను. కానీ ఈరోజు శంకరన్న ఆధ్వర్యంలో నాకు ఈ సమయం ఉండుంటే నేను వాళ్ళకు ముందుండి అన్నను ముందు తీసుకొని పని చేయించుకునే హక్కు నాకు ఉండేది. కానీ నా సమయం గడిచిపోయింది. ఈ సమయం కోసం నేను ఏ రోజు ఎదురు చూడలేదు. కానీ I'm so bad luck. Thank you.
ఈరోజు ఎంపీటీసీలు మరియు ఎంపీపీ, వైస్ ఎంపీపీ, జెడ్పీటీసీ అంటే లోకల్ బాడీ పదవి విరమణానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన మన శంకరన్న గారికి మరియు అదేవిధంగా సభాధ్యక్షులు ఎంపీ పార్టీ పార్టీ అధ్యక్షుడు జంగనరసింహన్న గారికి, రామరెడ్డి గారికి మరియు రాజగోపాల్ గారికి, ఇంకా ఉన్న అంద అన్ని గ్రామాల నుంచి వచ్చిన ఎంపీటీసీలకు మరియు ఈ ఈ విడుకోలు సమావేశానికి వచ్చిన మండల ప్రజలకు మరియు వివిధ మండలాలకు వచ్చిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. నిజంగా కూడా ఈ విరమణ అనేది వాస్తవం కూడా అందరు విరమణ విరమణ అంటారు, కానీ మేము పది సంవత్సరాలు చేసినాం. వాస్తవం కూడా మాకైతే మంచి హ్యాపీ. ఎందుకంటే నేను ఫస్ట్ గత పది సంవత్సరాల కింద నేను నేను ఎంపీటీసీకి వచ్చినప్పుడు మాత్రం నాకు అసలు రాజకీయం అనేది తెలియదు. అట్లా టైంలో నిజంగా అలా ప్రతాపన్న దగ్గరికి అంటే జస్ట్ ఒక ఆరు నెలల ముందే నేను ప్రతాపన్న దగ్గరికి పార్టీలో జాయిన్ కావడం జరిగింది. ఆ రోజు మాకు భార్యాభర్తలకు ఇద్దరికి ఎంపీటీసీ టికెట్ ఇచ్చి మీ నీ ఇష్టం ఉన్న వాళ్ళకి ఎంపీటీసీ ఇచ్చుకొని మీరు గెలుచుకొని రాకుండా అనే పరిస్థితిలో ఆయన ఉండే. నిజంగా కూడా ఆయన మాట ఎప్పుడు కూడా అంటే ఆయన ఇచ్చిన నమ్మకాన్ని కూడా ఎక్కడ కూడా మేము మిస్యూజ్ చేసుకోకుండా ఇద్దరం గెలిచి మా చేగూరు గ్రామం నిజంగా కూడా ఎప్పుడు కూడా మా మా అదృష్టం. ఎందుకంటే ఎక్కడో అదృష్టం ఈ రోజు మాకు. ఎందుకంటే చేగూరు గ్రామ ప్రజలు రెండు సార్లు ఎంపీటీసీ గెలిచి ఈ మండలానికి మరియు పాత మండలానికి రెండు సార్లు ప్రాతినిధ్యం వహించడానికి చేసినందుకు వాళ్ళ రుణం ఎప్పుడు కూడా తీసుకోలేము. అదేవిధంగా ఈరోజు నేను ఇంతకుముందు వీళ్ళు ఏదైతే ఫండ్ గురించి మాట్లాడుతుంటే నిజంగా పోయిన సంవత్సరం నేను ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు ఏ ఎనిమిది పది కోట్ల వరకు చేసాం వాస్తవం కూడా. ఎందుకంటే అప్పుడు గతంలో అంతకుముందు కాంగ్రెస్ ఏదైనా టీడీ అమౌంట్ పడదంటే ఏ మండలానికి సంబంధించిన బైఫర్కేషన్ గా పర్యటన ప్రకారం కానీ మండలాలకు కానీ గ్రామాలకు కానీ పంచుతుండే. కాబట్టి ప్రజాప్రతినిధులకు కూడా కనీసం గౌరవం ఉంటుండే. ఎందుకంటే మనం మనల్ని ఎందుకు గెలిపిస్తారు గ్రామ ప్రజలు? ఏదో సభ విషయంలో సభ గురించి వాళ్ళకు నిజం కూడా ఏదైనా ఉంటే మన ఊరికాడికి మనం ఫస్ట్ మన మండలం మంచి చేసుకోవాలి, తర్వాత మండలాన్ని మంచి చేసుకోవాలి, జిల్లాను మంచి చేసుకోవాలి. సొంత ఊర్లో కూడా మనం మంచిగా అవుతుంటే ఊరు లేని పరిస్థితుల్లో నందిగామకు ఇంతమంది ఉన్నారు. వాళ్ళు నిజంగా వాళ్ళు అట్లాంటిది ఉంటే మాత్రం ఖచ్చితంగా ఎప్పుడైనా అందరం ఏ పార్టీలు వేయాలా, ఎలా కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్కి వచ్చింది, ఎలా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే పనిచేసుకుంటారా? కూడా రాజకీయాల చాలా మంది చాలా విధంగా కంపెనీలు అంటారు, వెంచర్లు అంటారు, అవంటారు, ఇది అంటారు. మేము ఎక్కడ కూడా ఒక రూపాయి పైసా కూడా తీసుకున్న పరిస్థితి లేవు. మేమే మా సహాయం మాకు తోచిన కాడికి మేమే ప్రతి మందికి మేము సాయం చేసే పరిస్థితుల్లో సాయం చేస్తాం కూడా. అదేవిధంగా మాకు నిజంగా ఈ ఐదు అంటే ఈ ఆమె మాట్లాడితే కానీ నాకు అంతకుముందు సహకరించిన వాళ్ళు కానీ ఇప్పటిదాకా రాజకీయాల్లో కూడా సహకరించిన ఇంకోటి ఏంటంటే ముగ్గురు ఎమ్మెల్యేల దగ్గర పనిచేసినాం మేము. అప్పుడు ప్రతాపన్న చేత చేసినాం, అంజన చేత చేసినాం, ఇప్పుడు శంకరన్న చేత చేస్తున్నాం. మళ్ళీ అదేవిధంగా ఇప్పుడు ఎమ్మెల్సీ గారు కూడా బాగా దగ్గరుండే అందరం కూడా మేము అందరం కలిసి పనిచేసిన వాళ్ళమే. ఖచ్చితంగా ఒకటే మేము ఆలోచన చేసేది ఫ్యూచర్ మాట్లాడేది ఒకటే ఏంటంటే మన మండలం అన్ని మండలాలు ఆరు మండలాలు వేరే, మన నందిగామ మండలం వేరే. ఎందుకంటే ఇప్పుడు ఇద్దరికి కీ పోస్ట్ వచ్చినాయి కాబట్టి మన మండలానికి ఒకటే అన్న అంటే నేను మాట్లాడే ఆ పరిస్థితి లేకుంటే ఒకటి ఏంటంటే మన మండలంకి ఒకటి పెద్ద హాస్పిటల్ ఒకటి హెడ్ క్వార్టర్కు ఒక పెద్దది ఒకటి ఒకటే సామూహిక స్కూల్ బిల్డింగ్ ఏదో వస్తున్నాయని నిన్న మన సీఎం గారు గౌరవ మన రేవంత్ అన్న అంటే ఒకటి మండల హెడ్ క్వార్టర్ ప్రతి దగ్గర ఏ ఎల్కేజీ టు పీజీ వరకు ఒకటే దగ్గర పెట్టే పరిస్థితులు ఉన్నాయని ఏదో టాక్ వచ్చింది. అట్లాంటిది అయితే మాత్రం మన మండలానికి ఎందుకంటే మనమున్నా మనం లేకపోయినా కానీ మన సేవలు ఇప్పుడు గుర్తు చేయాలంటే వైద్యం కానీ విద్య కానీ రెండు మనం ముందుకు వేయాలని ఆలోచన అంటే చేస్తే బాగుంటుంది. కాబట్టి మనం మన మండలం ఎందుకంటే పోయినసారి పక్క మండలంలో ఉన్నప్పటికీ వాళ్ళు ఎన్ని రోడ్లు తీసుకుపోయినా మనం ఎవరు అడగలేని పరిస్థితులు ఉన్నాం ఇవాళ. కానీ కాబట్టి ఇవాళ మనం ఎందుకంటే మనకు అధికారం వచ్చింది, అవకాశం వచ్చింది, మన దాన్ని కొత్తూరు ఉమ్మడి నందిగామ కొత్తూరు ఒక జిల్లా కాదు రాష్ట్రంలో ముందు ఉంచుతారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
పాలకవర్గ మా యొక్క ఈ పదవి కాలం అయిపోయింది, ఐదు సంవత్సరాలు కాబట్టి ఆ కార్యక్రమానికి విచ్చేసినటువంటి శంకరన్న గారికి, అలాగే ఇక్కడున్న ఎంపీటీసీలు అందరూ, అలాగే మీడియా మిత్రులు, సెక్రటరీలు అందరికీ ప్రతి ఓటేసి పది సంవత్సరాలు ఒక ఎంపీటీసీగా నన్ను చేగూరు గ్రామానికి నిలబెట్టిన మా చేగూరు గ్రామ ప్రజలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే వాళ్ళు ఓటేసి గెలిపించారు కాబట్టి నేను ఇక్కడ ఉన్నా, లేకుంటే నేను ఇక్కడ ఉండేదాన్ని కాదు. అది కూడా పది సంవత్సరాలు అయితే అప్పుడు అంటే చెప్పాలా వద్దా?
కానీ నా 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 భావన మాత్రం చెప్తున్నా, ఎందుకంటే ఇది లాస్ట్ కాబట్టి. అప్పుడు ఎంపీపీ మా హస్బెండ్ ఉన్నప్పుడు నేను ఎంపీటీసీ అక్కడ కూర్చునేది అనమాట. అయితే ఆయన కప్పుల టీ ఇస్తుండే ఆయనకు అందరికి, మా ఎంపీటీసీలకేమో డిస్పోజ్ గ్లాసులలో టీ ఇస్తుండే. నాకు ఆ గ్లాస్ చూడగానే అసలు అనిపిస్తుండే, అరే ఎంపీపీ అంటే కప్పులో పోస్తారు, ఎంపీటీసీ అంటే డిస్పోజ్లో పోస్తారా అని. ఆ రోజే అన్నారు, కనీసం ఒక వైస్ ఎంపీపీ లాగానన్నా నన్ను ఒక వన్ ఇయర్ అన్నా చేస్తే బాగుండు, పక్కన కూర్చుంటుంటే డయాస్ పైన అని. అంటే అది అదృష్టం ఉంటే నెక్స్ట్ కూడా ఎంపీపీ అవుతావులే అని చెప్పి ఆ రోజు అన్నారు. అదృష్టము నాకు సహకరించింది, నేను ఎంపీపీ అయినా మళ్ళీ ఫైవ్ ఇయర్స్. అందరికీ చాలా సహకరించినందుకు అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా ఏంటంటే మాకు నందిగాం అనేది కొత్తగా ఏర్పడిన మండలం కాబట్టి ఒక బిల్డింగ్ లేదు, ఏది లేదు, ఒక కూర్చోడానికి ఇప్పటి వరకు మొన్నటి వరకు కూడా మేము రెంటెడ్ హౌస్లోనే మేము కూర్చోవడం జరిగింది. మాకు ఎలాంటి బిల్డింగ్స్ లేవు కాబట్టి అప్పుడు మాజీ ఎమ్మెల్యే గారికి చెప్తే ఇట్లా ఫండ్స్ ప్రకారం అంతా అన్నీ చెప్పారు కాబట్టి మీకు అందరికీ తెలుసు కాబట్టి శంకరన్న గెలవంగానే మేము ఫస్ట్ అడిగింది అదే, మేము మాకు బిల్డింగ్ కావాలి, మాకు ఉన్నా లేకున్నా మాకు ఒక ఆరు నెలల సమయం ఉంది కాబట్టి మీతో అయితే బిల్డింగ్ ఖచ్చితంగా చేయండి అన్న. అంటే మాకు ఒక మూడు నెలల ముందే ప్రొసీడింగ్ ఇచ్చిండు. ఇప్పుడు కడితే కూడా అంటే ఎట్లుంటది అంటే ఏదో తొందర తొందరగా కడితే బాగుండదు కాబట్టి మా మొన్ననే మేము శంకుస్థాపన కూడా చేసుకోవడం జరిగింది. అందుకు మా ఎంపీటీసీల తరపు నుంచి అందరికీ శంకరన్నకు ప్రత్యేక ధన్యవాదాలు బిల్డింగ్ ఇచ్చినందుకు. ఇంకోటి ఏంటంటే ఎంపీటీసీలు మేము ఉన్న ముగ్గురు కాంగ్రెస్ వాళ్ళు ఉన్నా కానీ ఫస్ట్ నాకు టీఆర్ఎస్ వాళ్ళకన్నా వాళ్ళే ఎక్కువ సపోర్ట్ ఇస్తుండే. నేను వాళ్ళతో మాట్లాడినా కానీ వేరే వాళ్ళు నన్ను మామూలుగా అంటుండే, నువ్వు కాంగ్రెస్ నువ్వు టీఆర్ఎస్ నువ్వు కాంగ్రెస్ వాళ్ళతో ఎందుకు మాట్లాడుతావు అనేది. అంటే నాకు కాంగ్రెస్ టీఆర్ఎస్ కాదు, ఒక ఎంపీటీసీగా మా రిలేషన్స్ కూడా అవుతారు కాబట్టి ఆ విధంగా మాట్లాడతాం మేము. ఇవి పార్టీలకు సంబంధించింది కాదు కదా, అందరం ఒక కుటుంబంలో ఉన్న వాళ్ళం కదా, అందుకనేసి మాట్లాడతాము. అట్లా ఇట్లా వాదన చేసుకుంటే బాగుండదు అని కూడా చాలా మందికి చెప్పడం జరిగింది. కరెక్ట్ టైంకి బాలరెడ్డి గారు ఉన్నప్పుడు ఎంపీ ఏదన్నా విలేజెస్లో కానీ ఏది ఉన్నా కానీ నాకు చాలా సహాయపడేవాడు. ఎందుకంటే ఒక కన్న తండ్రిలాగా అన్ని మామూలుగా ఇప్పుడు ఎంపీపీ కానీ సర్పంచ్ కానీ ఉంటే వాళ్ళ భర్తలదే ఎక్కువ రాజ్యం నడుస్తుంది, వాళ్ళే ఎక్కువ చేస్తారు. కానీ వాళ్ళు ఎవ్వరు నాకు ఆఫీసర్స్ ఎవ్వరు ఆయనకు ఫోన్ చేయకుండా అందరు నాకే ఫోన్ చేసి చెప్తుండే, రేపు ఈ ప్రోగ్రామ్ ఉంది రావాలి మేడం, రేపు ఇది ఉంది రావాలి అని చెప్పి అందరికీ. ఎందుకంటే దాన్ని ఒక లేడీస్ చాలా తక్కువ ఇప్పుడు వచ్చేది, ఈ స్టేజ్ వరకు వచ్చి మాట్లాడి ఉండడం చాలా తక్కువ. వాళ్ళని ఉన్న వాళ్ళని కూడా ప్రోత్సహించకుంటే ఇంకా వాళ్ళు అక్కడనే ఉండిపోతారు, ఎక్కడ రాకుండా అయిపోతుంది. కాబట్టి మిగతా టర్మ్ కూడా లేడీస్కి చాలా ఉండాలని కోరుకుంటున్నా. శంకరన్న మీరు కూడా లేడీస్కి చాలా ఇయ్యాలన్నా ఫ్యూచర్.
లాస్ట్ మీటింగ్ కాబట్టి నేను కూడా పర్మిషన్ ఇచ్చిన. కానీ ఏ ఏదున్నా కానీ లేడీస్కి మాత్రము ప్రత్యేక గౌరవం ఇస్తేనే మీకు మీకు కూడా బాగుంటుంది అన్న ఫ్యూచర్లో. ఇంకోటి మాకు మా స్టాఫ్ అంతా కూడా చాలా బాగా సహకరించారు. అమీర్ కానివ్వండి, శ్రీనివాస్ రెడ్డి గారు, ఇంకా వీళ్ళందరూ స్టాఫ్ అందరూ చాలా సహకరించారు. ఎప్పుడు వెళ్ళినా కానీ చాలా రిసీవ్ చేసుకోవడం అంతా చాలా బాగా సహకరించారు. అటెండర్స్, ముఖ్యంగా అటెండర్స్ ఏంటంటే వాళ్ళు ఏదున్నా కానీ పోగానే రాగానే ఫస్ట్ వాళ్ళే చూసుకున్నారు నన్ను, ఒక పిల్లల్లాగా వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్ లాగా చూసుకొని ట్రీట్ చేయడం జరిగింది. మీకు ప్రత్యేక ధన్యవాదాలు అటెండర్స్కి అందరికీ. ఇంకా అందరికీ ప్రతి మండలంలో ఉన్న వారందరికీ కూడా చాలా ధన్యవాదాలు అండి. అంటే ఇది వీడి మేము ఎక్కడో పోతున్నామని కాదు, కాకపోతే మాకు ప్రజలు ఒక ఐదు సంవత్సరాలు మాకు టైం ఇచ్చారు కాబట్టి మేము సద్వినియోగం చేసుకుందామని అనుకుంటాం. మాకున్న దాంట్లో మేమైతే చేయగలిగినాము. ఇంకా ఫ్యూచర్లో ఏదన్నా వచ్చినా కానీ ప్రత్యేకంగా మంచిగా ఇంకా చేస్తామని భావిస్తున్నాము. అందరికీ అవకాశం ఇచ్చినందుకు ఎవ్వరు పేరు పేరున ఎవ్వరు అనుకోద్దండి. పాత్రిక విలేకరులు కూడా మెయిన్ మీరే చెప్పాలి. పదకొండు గంటలకు జనరల్ బాడీ మీటింగ్ అని అందులో రాసి పెడితే లెవెన్ ఓ క్లాక్ వచ్చి వాళ్ళు ఫోటో తీసుకొని లెవెన్ టెన్కే వాళ్ళ గ్రూప్లలో పెట్టేస్తుండే, ఎవ్వరు లేరు ఇక్కడ జనరల్ బాడీలో అని. అంటే దానివల్ల కూడా తెలుస్తుంది మాకు కూడా కొన్ని అవకాశం ఇచ్చినందుకు. మేము వెళ్ళిపోతున్నాం అని ఎవ్వరికి మా ఎంపీటీస్లో కానీ ఎవ్వరికి బాధ లేదు. మళ్ళీ రిజర్వేషన్స్ ఏమున్నా మళ్ళీ ఖచ్చితంగా మేమే వస్తామని భావిస్తున్నాము. అందరికీ ధన్యవాదాలు.
అధ్యక్షత వహించినటువంటి గౌరవ ఎంపీటీసీలు చంద్రపాల్ గారు, కుమారస్వామి గారు, కృష్ణ గారు, మా ప్రియ శిష్యుడు రాజు గారికి, అదేవిధంగా అమ్మ నర్సగూడెం అమ్మ కలమ్మ అమ్మమ్మ గారికి, కాట్న లత గారికి, అదేవిధంగా మాధవి గారికి, ఎంపీటీసీలు అందరూ అంతేనా, ఇంకెవరన్నా కోఆప్షన్ మెంబర్ బేగ్ గారికి, అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి సర్పంచులు, గౌరవ ప్రజాప్రతినిధులు, అదేవిధంగా ముఖ్య పాత్ర పోషిస్తున్నటువంటి గౌరవ పాత్రిక సోదరులు, ఎలక్ట్రాన్ మీడియా, ప్రింట్ మీడియా, ఈ సమావేశానికి విచ్చేసినటువంటి గౌరవ ఉద్యోగస్తులందరూ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇవాళ మనందరికీ తెలుసు, ప్రజాస్వామ్యంలో పంచాయతీరాజ్ వ్యవస్థ ఎందుకు తేవడం జరిగిందంటే, గ్రామ స్థాయిలో ప్రజలకు అందుబాటులో ఉండే గ్రామ పంచాయతీ కార్యాలయము, మండలాల స్థాయిలో మండల వ్యవస్థ, జిల్లా స్థాయిలో జిల్లా పరిషత్ వ్యవస్థ, ఈ వ్యవస్థ కట్టుదిట్టంగా ఉన్నప్పుడే ప్రజలకు సరి అయిన న్యాయం జరుగుతుందని ఇవాళ కీర్తిశేషులు భారత ప్రధాని అమెండ్మెంట్ వల్ల వాళ్ళ ప్రజాస్వామ్యంలో పంచాయతీరాజ్ వ్యవస్థను బలోపేతం చేయాలి. అందులో ప్రతి ఒక్కరూ రాజకీయ నాయకులుగా, ఉదాహరణకు ఆ రిజర్వేషన్ వల్లనే ఇలా ఫిఫ్టీ పర్సెంట్ పంచాయతీరాజ్ వ్యవస్థలో మహిళలు ఎలా ఇంత ధైర్యంగా ఆ మండలంలో కూడా జెడ్పీటీసీ గారు శ్రీలత గారు కూడా పొల్లు పోకుండా సబ్జెక్ట్ మాట్లాడగలిగింది. ఇవాళ ప్రియాంక గారు ఇంకా సబ్జెక్ట్ మాట్లాడుతూ ఉన్నారు. అంటే ప్రజాస్వామ్యంలో అందరికీ అవకాశం ఉండాలి, ప్రజలకు సేవ చేసే అవకాశం కల్పించాలని కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఈ వ్యవస్థను చేయడం జరిగింది, రిజర్వేషన్ కూడా చేయడం జరిగింది. ఆ రోజు రిజర్వేషన్ వల్లనే ఒక ఎస్టీ నాయకుడు మాకు అత్యంత మిత్రుడు, ఒక ఎస్టీ అంటే ఆ రోజు ఎంపీటీసీ చేయగలిగింది. ఇవాళ ఇలా ఇంత ఇంత గట్టిగా దారుణంగా ఇలా మంజుల గారు కూడా మాట్లాడుతున్నారంటే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ స్వేచ్ఛనిచ్చే పార్టీ, ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన కొనసాగాలి అనేదే కాంగ్రెస్ పార్టీ ముఖ్య ఉద్దేశం. మిత్రులు శివశంకర్ గారు చెప్పినప్పుడు ఒక మాట చెప్పారు, అంతకన్నా ముందు ఏం మాట్లాడిరో నాకు తెలియదు, కానీ అక్కడ కూడా అదే ఆవేదన వ్యక్తం చేసింది. విగ్రహ ఉత్సవాలాగా మమ్మల్ని నిలబెట్టిర్రు అని చెప్పి ఒక ఎస్టీ నేడు కూడా మాట్లాడడం జరిగింది, ఒక ఎస్సీ కృష్ణయ్య కూడా మాట్లాడడం జరిగింది. నేను టీఆర్ఎస్ పార్టీ అయినప్పటికీ ఆ దౌర్భాగ్యమైన పరిపాలనలో ఒక్క రూపాయి లేదు, ఒక పద ఒకటి మేము చేయగలిగింది ఏం లేదని కూడా శాపనార్థాలు పెట్టడం జరిగింది. అంటే మీరు వాస్తవాలు అర్థం చేసుకోవాలి. ఇలా కాంగ్రెస్ పార్టీ అందరినీ సమానంగా చూసే పార్టీ, స్వేచ్ఛనిచ్చే పార్టీ. ఆ రోజు పంచాయతీరాజ్ వ్యవస్థలో జవహర్ రోజ్ గారు పథకం తెచ్చి ఇవాళ జిల్లా పరిషత్లకు ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చి ఇలా మండల వ్యవస్థ జడిపి, ఇవాళ జడిపి చైర్మన్ అంటే మంత్రి కూడా ఆ డబ్బులు ఉన్నాయి మంత్రి దగ్గర. ఇవాళ మండల స్థాయిలో మండల ప్రెసిడెంట్ దగ్గర ఉన్న డబ్బులు ఒక ఎమ్మెల్యే దగ్గర ఉన్నాయి. ఎమ్మెల్యే ఎవరిని అడుగుతుండే? మండల ఎంపీపీ గారిని అడుగుతుంది, జెడ్పీటీసీ గారిని అడుగుతుంది. ఇవాళ జిల్లా పరిషత్ చైర్మన్ ఎమ్మెల్యేలు అడిగేవాళ్ళు. కానీ గత ప్రభుత్వం అనొద్దు, కానీ గత ప్రభుత్వం ఛాయలు తాగుదాం, బిస్కెట్లు తిందామనే పరిస్థితి కూడా లేని పరిస్థితి. మరి ఎట్లా నడిపిరో కానీ గొప్పగా మన ప్రాంతం కొత్తూరు ఉమ్మడి మండలం పొటెన్షియల్ ప్రాంతం మనది కాబట్టి ఎంతో కొంత వ్యాపారాలు చేసుకొని రియల్ ఎస్టేట్లో కొద్దిగా రాజకీయంగా ఇటు పనిచేసుకుంటూ అటు పదవులకు న్యాయం చేస్తూ సొంత డబ్బులు మాత్రం ప్రతి ఒక్కరూ, ప్రతి సర్పంచ్ కానీ, ప్రతి ఎంపీటీసీ కానీ, ప్రతి ఎంపీపీ కానీ, ప్రతి జెడ్పీటీసీ కానీ తమ సొంత డబ్బులు కూడా ప్రజలకు ఇబ్బందులు ఏర్పడినప్పుడు అక్కడ ఆ మౌలిక వసతులు మాత్రం వారి సొంత డబ్బులు పెట్టి కూడా అక్కడ ప్రజా సమస్యలు తీర్చిన పరిస్థితి దాపరించింది. కాబట్టి ఇలా దుర్మార్గంగా పది సంవత్సరాల పరిపాలన కొనసాగింది. కాబట్టి ఇలా గ్రామ పంచాయతీ అనుకోండి, మండల పరిషత్ అనుకోండి, జెడ్పీ అనుకోండి, ఇవాళ నిర్వీర్యం చేసి వాళ్ళను పూరగా ఇవాళ అవమానానికి గురి చేసి అగౌరవపరిచి బాధ్యతలకు భంగం కలిగించి వాళ్ళ హక్కులకు భంగం కలిగించి పంచాయతీరాజ్ వ్యవస్థను వారికి తోచిన విధంగా తూట్లు కొట్టి ఇవాళ ఈ పరిస్థితికి తెచ్చిరు. కాబట్టి ఇవాళ ఒక్క విషయం చెప్పదలుచుకున్నా, కొందరు పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. పరిపాలన సౌలభ్యం గురించి గ్రామ పంచాయతీలు కావాలి, మండల వ్యవస్థలు కావాలి, ఇలా తెలంగాణ కావాలంటే ఆ రోజు తెలంగాణ కావాలంటే ఇవాళ ఎవరి అని తెలంగాణ ఇవాళ Congress party U P A chairperson Sonia గారితోని వాళ్ళు అంతిరెడ్డిగూడ వాసులు చెయ్యని కడ మొక్కని కడపలేదు, మొక్కని నొష్టిలో నొష్టిలో కాళ్ళ మీద పెట్టి కూడా మొక్క కూడా కనికరం ఇయ్యలేదు. తెలంగాణ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అయితే మీకు అహంకారంతో ఒక పద్ధతి మీద గ్రామ పంచాయతీలు బైఫర్కేట్ చేస్తే అంతిరెడ్డి కూడా ఇయ్యలేదంటే అది అప్రజాస్వామిక ప్రభుత్వం. అది ఇవాళ దుర్మార్గమైన పాలకులు వాళ్ళు. ఇవాళ చూడండి మీరు, వాళ్ళు న్యాయపరంగా వాళ్ళు సాధించుకున్నారంటే ఇలా గత ప్రభుత్వాలు ఏ విధంగా పనిచేసినాయో, ఎందుకంటే విమర్శిస్తున్నది కాదు, ప్రజలకు తెలవాలి, అందరికీ తెలవాలి. ఇవాళ స్థానిక సంస్థలలో ఇలా పోటీలు చేయలేక ఆ రోజు అడ్డం పెట్టుకొని ఇవాళ ఎవరన్నా స్థానిక సంస్థలలో ఎన్నికలలో పోటీ చేస్తామంటే దుర్మార్గంగా ఒక మంత్రి కళ్ళు తాగిన కోతని కూడా చెప్పిన ఆ రోజు కూడా నేను కళ్ళు తాగిన కోతిలాగా దుర్మార్గంగా పోటీ చేసే తొల్లను పోలీసులను అడ్డం పెట్టి విత్డ్రాల్ చేసిన దాఖలాలు ఉన్నాయి. అది అప్రజాస్వామిక ప్రభుత్వం. స్టాప్ వేయడం కూర్చోవాలని తెలియదు. ఇదా పరిపాలన సౌలభ్యం అంటే ఇదేనా? ఇదేనా పరిపాలన సౌలభ్యం అంటే? అంటే ఇవాళ వాళ్ళ విచ్చలవేడిగా పరిపాలన కొనసాగింది కాబట్టి అటువంటి దానికి తావులేదు. కాబట్టి సరే, ఈరోజు మీరు ఎన్నో ఇబ్బందులు పడ్డారు, ఎంతో అగౌరవానికి లోనైనరు. ఇవాళ రాజకీయాలు వస్తుంటాయి పోతుంటాయి, కానీ కాంగ్రెస్ పార్టీ అట్లా కాదు, ప్రజాస్వామ్యబద్ధంగా పనిచేస్తూ ఉంటారు. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కూడా ఏ విధంగా పనిచేస్తూ ఉన్నారో, ఏ విధంగా సమస్యలు పరిష్కారం చేస్తా ఉన్నారో, ఇవాళ ఈ రాష్ట్రం అంతా అప్పుల కుప్పై ఇవాళ మనందరికి తెలుసు, మీరంతా విజ్ఞులు ఇక్కడ ఉన్న వాళ్ళంతా కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కూడా మీరిచ్చిన అవకాశం, ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని దుర్వినియోగం చేయకుండా ఇది మన రాష్ట్రం, మన ప్రజలు, మన ప్రభుత్వం అని చెప్పి కూడా అన్ని సమస్యల మీద కూడా ఒకటొకటి అన్ని పరిష్కారం చేస్తా ఉన్నారు. కాబట్టి గౌరవ ఈరోజు పదవీ విరమణ పొందుతున్నటువంటి ప్రతి ఒక్కరికి ఎంపీ ఎంపీపీ కానీ, జెడ్పీటీసీ కానీ, ఇవాళ ఎంపీటీసీలు కానీ మిగతా అందరు కోరిన విధంగా ఈ వ్యవస్థను, పంచాయతీరాజ్ వ్యవస్థను ఇవాళ నిర్వీర్యం చేసింది. కానీ ఇవాళ భవిష్యత్తులో అటువంటి తా సోదరులకు కూడా తెలుసు, అందరికీ తెలుసు. దుకాణం అట్లా కాదు, ప్రజా దర్బారే నడపాలి మనం, ప్రజలకు అందుబాటులోనే ఉండాలి. తెలివైనోడు ఎక్కడైనా పని చేసుకోవాలి, వాళ్ళకు అడ్డం పెట్టొద్దు. ఇవాళ ఎంపీడీఓ గారు వచ్చారు, నేను ఒకటే ఒక ఫోన్ చేసిన ఇన్ని రోజులలో. ఒకటేంది, ఒక గ్రామంలో ఒక సమస్య ఉంది, సాదా బైనామా మీద అప్పుడు పేపర్లో రాసిచ్చేదమ్మా, అది పర్మిషన్ ఇస్తే తప్పులేదని ఒకసారి చేసిన. ఇంకొకటి ఎంఆర్ఓ గారు ఉంటే ఎంఆర్ఓ గారు ఉంటే కూడా నేను రెండోసార్లు ఫోన్ చేసిన అంతే తప్ప, ఎందుకంటే మనలకు శివశంకర్ గారు ఒకసారి ఫోన్ చేసి, అన్నా ఎంఆర్ఓ గారు పని చే పని చేస్తలేడన్నా అది ఇది అంటే, ఏ ప్రజాస్వామ్యం అన్ని గమనిస్తారు, వాళ్ళ పత్రికా సోదరులు కూడా అన్ని గమనిస్తున్నారు. ఏ విషయాలు ఏం జరుగుతున్నది, అధికారుల దగ్గర ఏం జరుగుతుంది, ఎమ్మెల్యే దేంట్లో ఇన్వాల్వ్మెంట్ అవుతాడు, ఎమ్మెల్యే ఏం చేస్తారు అంటే అడుగు అడుగు చూస్తా ఉన్నారు, వాళ్ళకి అర్థం అవుతా ఉన్నది. కాబట్టి ఏదేమైనా మనకు ప్రజలు ప్రజాస్వామ్యంలో ఒక అవకాశం ఇస్తారు. ప్రజాస్వామ్యంలో పదవి అనేది చాలా గొప్పది, రాజయోగం అంటే దాన్ని మించింది లేదు. ఇక పుట్టుకతో ఎవడు గొప్ప వాళ్ళం కాదు, కానీ మనకు ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నప్పుడే దానికి సార్థకత ఉంటుంది. కాబట్టి గతంలో జరిగిన విధంగా కాకుండా రేపు మాకు పదవి విరమణ అయిందని అంటారు, అధికారికేమో పదవి విరమణ అవుతుంది, కానీ ప్రజాప్రతినిధులకు పదవీ విరమణ అనేది ఉండదు. ఇవాళ ఇక్కడ ఉన్నోళ్ళు ఎవరు ఎక్కడైతారో తెలియదు, ఈయననే రేపు పొద్దుగాల ఎమ్మెల్యే కావచ్చు, ఆయననే కావచ్చు, మా రాజనాయకు వాళ్ళని ఇడిచిపెడితే ఇవాళ ఏ ఎస్టీ అయితే కూడా కావచ్చు ఎమ్మెల్యే. కాబట్టి నేను జోకుగా చెప్తలేను, దీనికి ఒక ఉదాహరణ చెప్తా, దీనికి ఒకటే ఉదాహరణ చెప్తా. మా శిష్యుడు ఒకడు చేవూరులో ఉంటాడు, అంటే అక్షరం ముక్క సరిగా తెలియదు, రాజకీయం అంటే తెలియదు, నా తానికి మా బుచ్చన్న పట్టుకొచ్చిండు. తెలియక ఆ రోజు ఒక పదవి రెండు పదవులు చేసిన, రెండు పదవులు చేసినాక శివ నా దగ్గరకు వచ్చిండు. శివ నా దగ్గరకు వచ్చి అన్నా ఇది ఇట్లుంటే శివ నాకు ఇంట్రెస్ట్ ఉండే శివ, ఎందుకంటే శామన్నకు వ్యతిరేకంగా, గుర్రా గురురాజరావుకు వ్యతిరేకంగా నీకు వ్యతిరేకం చేసుకోవాలనుకున్నాం. అది పెద్ద గ్రామ పంచాయతీ కాబట్టి చేయాల్సి వచ్చింది శివ. దయచేసి రేపు వచ్చే ఎన్నికలు నీవే శివ, మంచిగా చూసుకో శివ, నీవు కూడా పదవి వస్తుంది నీకు కూడా అని చెప్పి చెప్పడం జరిగింది. మా ఇంటికి వస్తూ ఉన్నారు అవునా కదా? సింగిల్ విండో చైర్మన్ కూడా అవుతాం. అవకాశం వస్తే రేపు మన నియోజకవర్గాలు కూడా తారుమారు కాబోతున్నాయి కాబట్టి అదృష్టం ఉన్న వాళ్ళు ఎమ్మెల్యేలు కూడా కావచ్చు అని చెప్పి మీ అందరితో మనవి చేస్తా ఉన్నా. కాబట్టి ప్రియాంక లాంటి ప్రియాంక లాంటి వాళ్ళు, విశాల్ అట్లాంటి వాళ్ళు, ఆ శ్రీలత అటువంటి వాళ్ళు కూడా ఇప్పుడు ఎంత యాక్టివ్ ఉన్నారో, మంజుల లాగా కూడా ఇట్లాంటి వాళ్ళు ఎంత యాక్టివ్ ఉన్నారో రాజకీయాల విరామం లేదు తల్లి. మనం అందరం కూడా యాక్టివ్ గానే ఉండాలి, ప్రజలకు అందుబాటులోనే ఉండాలి. ఏ అవకాశం వచ్చినా మనం అందరం ప్రజాప్రతినిధులుగా ముందుకు పోతాం. కాబట్టి ఇలా రాబోయే కాలంలో ఇవాళ పంచాయతీరాజ్ వ్యవస్థలో రాజీవ్ గాంధీ ఆ రోజు రిజర్వేషన్ కల్పిస్తే మనం ఎంపీపీలమైనాం, జెడ్పీటీసీలమైనాం, మండల ప్రెసిడెంట్లమైనాం. రేపు రాబోయే కాలంలో రాహుల్ గాంధీ గారు కులగణన ప్రకారమే కాదు, మహిళలకు ఫిఫ్టీ పర్సెంట్ రేపు చట్టసభలలో కూడా, అసెంబ్లీలో కూడా, పార్లమెంట్లో కూడా. దురాదృష్టం ఈ రోజు ఒక ఇరవై ఎంపీ సీట్లు వస్తే ఆ దౌర్భాగ్యమైన మోదీ ప్రభుత్వం రాకుంటుండే ఈ బీజేపీ వాళ్ళ అడ్రస్ లేకుండా పోతుర్రు. కాబట్టి ఆడికి మన నాయకుడు చాలా చక్కగా ప్రవర్తిస్తూ ఉన్నాడు. కాబట్టి అధిక ఆధిపత్యం అందరికీ అవసరం. కానీ మనమందరం కూడా ఏదైనా ప్రజాస్వామ్యంగా ప్రభుత్వ పాలన కొనసాగాలన్నా, పారదర్శకమైన పరిపాలన కొనసాగాలన్నా, ప్రజాప్రతినిధులకు హక్కులకు భంగం కలుగుద్దనుకున్నా, బాధ్యతలను గౌరవించాలన్నా, మనిషికి గౌరవం ఉండాలన్నా కాంగ్రెస్ పార్టీ ఒకటే ఏకైక పార్టీ, అందరినీ గౌరవించే పార్టీ. కాబట్టి ఇవాళ మీరందరూ కూడా గమనించండి, ఇలా గత ప్రభుత్వాల లాగా కాకుండా, గత గత పార్టీల లాగా కాకుండా మనమందరం కలిసిమెలిసి ప్రజాస్వామ్యబద్ధంగా ఇలా ఎంపీటీసీలను గౌరవిస్తాం, సర్పంచులను గౌరవిస్తాం, రాబోయే కాలంలో ఎంపీపీలను గౌరవిస్తాం, జిల్లా పరిషత్ చైర్మన్లను గౌరవిస్తాం. అందరం కూడా కలిసిమెలిసి మన ప్రాంతాన్ని, మన నియోజకవర్గాన్ని, మన మండలాన్ని కూడా అభివృద్ధి చేసుకుందాం. ఒకరిలాగా చేయం. అందరు ఆవేదన వ్యక్తం చేసారు, ఆ మండలం కూడా అదే వ్యక్తం చేసారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడే అన్ని బాగుండే అని చెప్పి కూడా.
ఉన్నాడని కొంతమంది మంత్రులు పోయి కాళ్ళు కడిగి పెన్షన్ ఇస్తా ఉన్నారు. ఇది కొత్త అధ్యాయం నా మన ముఖ్యమంత్రి అంతకన్నా ఎక్కువ చేస్తారు, దాన్ని ఆలోచన చేయాల్సిన అవసరం. ఖచ్చితంగా అన్ని స్కీమ్లు ఇస్తాం. మళ్ళీ మీరు ఈ ఐదేళ్ళు ఇబ్బంది పడ్డారు నాకు తెలుసు. ఎంపీటీసీలు ఇబ్బంది పడ్డారు, ఎంపీపీలు ఇబ్బంది పడ్డారు, జెడ్పీటీసీలు ఇబ్బంది పడ్డారు, అందరు ఇబ్బంది పడ్డారు. డబ్బులు లేక ఎంతో ఇబ్బంది పడ్డారు. ప్రజలకు చెప్పిన హామీలు నెరవేర్చలేకపోయినాం.
ఇప్పుడు అట్లా కాదు, మేము ఏదైతే చెప్పినామో అవన్నీ నిర్వర్తించడానికి మీరు నూతన ఉత్తేజం నింపుకోవాలి. ప్రజలు మీ మీద నమ్మకం ఉంటే మళ్ళీ ఒకసారి మిమ్మల్ని గెలిపిస్తారు, మళ్ళీ మీ సీటుల్లో మిమ్మల్ని కూర్చోబెడతారు. ఖచ్చితంగా మీరు ఏదైతే చెప్పిందో అవన్నీ కూడా నిర్వర్తించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ విధంగా ప్రయత్నం చేయండి. మీరు మేమేది ఇలా అయిపోయింది, మా పని అయిపోయింది, ఇక మేము ఇంట్లో ఉంటాము, మేము ఉంటాము, మేము పని చేసుకుంటాము, మా పని మేము చేసుకుంటాం, అది కానే కాదు. రాజకీయ నాయకుడు అది వర్తించనే వర్తించదు. వాని ఇవాళ చూస్తా ఉన్నాం కదా, ఆమె ప్రతి ఒక్కరికి పాత్రికేయులకు అందరూ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తాం.
అన్నా కొంచెం సైడ్ జరగాలి అన్నా. అన్నా కొంచెం జరగాలి అన్నా, ఒక నిమిషం. రైట్ రైట్ అన్నా, ఒక నిమిషం అన్నా, ఒక నిమిషం. అదే అదే రైట్. అన్నా చంద్రబాల అన్నా. రైట్ అన్నా, జరగవా జరగవా. ఓకే చంద్రబాల అన్న, అట్లే ఇంకి కొంచెం ఇంకి అన్నా. అన్నా ఒక నిమిషం. రైట్ అన్నా, అన్నా ఒక నిమిషం అన్నా, ఒక నిమిషం. జరపనా అన్న, జరపనా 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 అన్నా, జరగనా.
దండం పడతారు పడతారు. గ్రూప్లలో శివన్న మా పక్కకు వచ్చేసి కనిపిస్తున్నా. అన్నా అన్న, ఒక్క నిమిషం.
అన్న, ఒక నిమిషం అన్న. అన్న, దా, దా. అన్న, జరగనా? అన్న, ఒక నిమిషం, ఒక్క నిమిషం.
ఇప్పుడు గౌరవ ఎమ్మెల్యే గారు వస్తుంది. ఆ తర్వాత మాజీ ఎమ్మెల్యే అందరూ గ్రూప్ ఫోటో.
అన్న, ఒక నిమిషం.